దసరా పండగనే విజయదశమి అని అంటారు విజయదశమి పండగ అంటేనే మనకు పెద్ద పండగ కదండి చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా మనం విజయదశమి పండుగను జరుపుకుంటాము హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ జయస్విన్ జేసికా అందరూ ఎలా ఉన్నారండి నేనైతే చాలా బాగున్నాను మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి ఈ ఏడాది మనకి పదకొండు రోజుల పాటు నవరాత్రులు ఉన్నాయండి పదకొండు రోజుల పాటు అమ్మవారిని పూజిస్తే చాలా చాలా మంచిది దేవి నవరాత్రుల పదకొండవ రోజు శ్రీ విజయవాడ కనకదుర్గం అమ్మవారు ఏ రూపంలో దర్శనమిస్తారు అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం ఏంటి అమ్మవారు ఏ రంగు దర్శనం దర్శనమిస్తారు అమ్మవారికి ఈ రోజున ఏ రంగు పూలతో పూజ చేస్తే మంచిదో ఈ వీడియోలో షేర్ చేస్తానండి అమ్మవారి నవరాత్రులు కంప్లీట్ అయిన తర్వాత అంటే ఈ సంవత్సరం పదకొండు పదకొండు రోజులు వచ్చినాయి కదండి నవరాత్రులు అయితే పదవ రోజు కంప్లీట్ అయిన తర్వాత పదకొండవ రోజున దసరా పండగ కదండి మనం నవమి రోజున దశమి రోజున పీఠం ఏర్పాటు చేసుకొని అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచిది దసరా పండుగ రోజున అమ్మవారికి సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటే చాలా మంచిదండి ఒకవేళ పీఠం ఏర్పాటు చేసుకోకపోయినా పూజా మందిరంలో అయినా అమ్మవారి ఫోటోని నిలుపుకొని పూజ చేసుకోవచ్చు కనకదుర్గం అమ్మవారి ఫోటోని పెట్టుకోవచ్చు అమ్మవారు ఆ రోజున రాజరాజేశ్వరి దేవి అవతారంలో దర్శనమిస్తారు కాబట్టి రాజరాజేశ్వరి దేవి అమ్మవారి ఫోటో ఉన్న పెట్టుకోవచ్చు లలితాదేవి అమ్మవారి ఫోటో అయినా పెట్టుకోవచ్చు లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు దేవీశరణ నవరాత్రిలో పదకొండవ రోజు శ్రీ విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి అవతారంలో దర్శనమిస్తారండి అమ్మవారు మనకి ఆకుపచ్చ రంగు దర్శనం దర్శనమిస్తారు అక్టోబర్ రెండు గురువారం రోజున దశమి తిదండి ఈ రోజునే విజయదశమి పండగ దీన్నే దసరా పండగ అంటారు ఈ రోజున ఉత్తరాషాఢ నక్షత్రం శ్రావణ నక్షత్రం రెండు ఉన్నాయండి ఈ రోజున అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం వచ్చేసి పులిహార నైవేద్యం భోజనం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని ఎర్రటి పుష్పాలతో పూజిస్తే మంచిది లేదు మీ దగ్గర ఎర్రటి పుష్పాలు లేకపోతే మీ దగ్గర ఉన్న పువ్వులతోనే పూజించుకోవచ్చు అమ్మవారిని పూజించడం వల్ల మనకి శక్తి సౌభాగ్యం కలుగుతాయి అమ్మవారిని పూజించేటప్పుడు దుర్గాదేవి అమ్మవారి అష్టోత్తరం తప్పకుండా చదువుకోవాలి అలానే లలిత సహస్రనామం చదువుకుంటే చాలా మంచిదండి ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి అయిన మహా అనుకుంటూ పువ్వులతో అక్షంతలతో అమ్మవారికి పూజ అయితే చేసుకోవచ్చు రాజరాజేశ్వరి అమ్మవారిది అష్టోత్తరం చదువుకుంటూ లేదా ఫోన్లో వినుకుంటూ అయినా పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు దుర్గాదేవి అష్టోత్తరం మాత్రం తప్పకుండా చదువుకోవాలి ఈ నవరాత్రుల పదకొండు రోజులు కూడా దుర్గాదేవి అమ్మవారి అష్టోత్తరం తప్పకుండా చదువుకోవాలి ఉదయం సాయంత్రం రెండు పూటలా చదువుకుంటే చాలా మంచిదండి నవరాత్రులు సంకల్పం తీసుకొని పూజ చేసుకున్న వాళ్ళు ఈ రోజున పీఠాన్ని కదపచ్చు పీఠాన్ని కదిపిన తర్వాత అమ్మవారి ఫోటోని యథావిధిగా పెట్టుకున్న తర్వాతే నాన్ వెజ్ తినాలి నవమి రోజున దశమి రోజున అమ్మవారిని తప్పకుండా పూజించండి ఈ రెండు రోజుల్లో పూజిస్తే దేవి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా పూజ చేసినంత ఫలితం లభిస్తుందండి ఈ రోజున అమ్మవారిని పూజించడం వల్ల మనకి అఖండ కీర్తి అఖండ సౌభాగ్యం సిద్ధిస్తుంది విజయదశమి పండగ రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని ఇంటి ముందు అందంగా ముగ్గులతో అలంకరించుకోవాలండి మన ముగ్గుల్ని చూసే అమ్మవారు మన ఇంట్లోకి వస్తారు తలస్నానం చేసి మీరు ఎక్కడైతే పూజ చేద్దామనుకున్నారో ఆ ప్లేస్ని శుభ్రంగా తుడుచుకొని పద్మ ముగ్గు వేసుకోవాలండి ద్వార పూజ కూడా చేసుకోవాలి ఆ ముగ్గు మీద ఒక పీటను శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ కుంకుమొట్లు పెట్టి ఆ ముగ్గు మీద పెట్టుకోవాలండి తర్వాత తెల్లని టవల్ కానీ ఎర్రని జాకెట్ ముక్క కానీ వేసుకోవచ్చు అమ్మవారి ఫోటోని నిలుపుకోవాలంటే మూడు గుప్పెళ్ళు కానీ ఐదు గుప్పెళ్ళు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద కొద్దిగా పసుపు కుంకుమ గంధం వేసి అమ్మవారి ఫోటోను నిలుపుకోవాలండి ముందుగా అమ్మవారికి గంధం కుంకుమ కుంకుమబొట్లు పెట్టుకోవాలి అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులతో పూజ చేస్తే చాలా ప్రీతికరం అండి ఎరుపు రంగు పువ్వులు ఎరుపు రంగు అక్షింతలు ఎరుపు రంగు ఒత్తులతో దీపారాధన చేస్తే మనకు చాలా మంచి జరుగుతుంది ద్వారపూజ ఏ విధంగా చేసుకోవాలో మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉందండి ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి అమ్మవారి పాదాలను వేసుకుంటే చాలా మంచిది అమ్మవారి పాదాలను వేసుకున్న తర్వాత అటు ఇటు దీపారాధన కూడా చేసుకోవాలండి గుమ్మానికి మామిడాకులు కట్టుకుంటే చాలా మంచిది వేపాకులు కూడా కట్టుకోవచ్చు నవమి రోజున దశమి రోజున అమ్మవారికి నిమ్మకాయల మాల వేస్తే చాలా మంచిదండి అమ్మవారి దగ్గర నిమ్మకాయలు పెట్టుకున్నా చాలా మంచిది మూడు కానీ ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు నిమ్మకాయలను పెట్టుకోవచ్చు ఒక ప్లేట్లో నిమ్మకాయలను పెట్టి ముందుగా పసుపు వేసి కుంకుమ పూజ చేసుకోవాలండి నిమ్మకాయల మీద చాలా మంచిది అమ్మవారిని ఈ విధంగా నిలుపుకున్న తర్వాత చక్కగా పువ్వులతో అలంకరించుకోవాలండి అమ్మవారికి మీ దగ్గర ఉన్న నగలు ఏవైనా వేయొచ్చు నా దగ్గర ఉన్న హారం వేశానండి అమ్మవారికి అటు ఇటు గజములు పెట్టుకుంటే చాలా మంచిది గజములు కూడా గంధ బొట్లు పెట్టి పువ్వులు సమర్పించాలి అమ్మవారి దగ్గర ఈ విధంగా నిండుగా పసుపు ఒక బౌల్లో ఇంకొక బౌల్లో కుంకుమ నిండుగా పెట్టుకోవాలండి ఈ విధంగా అమ్మవారికి నిండుగా పసుపు కుంకుమను సమర్పించడం వల్ల మనం ఎప్పుడూ కూడా నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆనందంగా జీవితాన్ని గడుపుతామండి మనకి నిండు నూరేళ్లు సౌభాగ్యంతో ఉండేలాగా ఆ అమ్మవారు మనని అనుగ్రహిస్తారు ముందుగా ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కదండి నేను వినాయక స్వామి విగ్రహం పెట్టుకున్నాను మీరు కావాలంటే పసుపు గణపతినైనా అయినా పెట్టుకోవచ్చు అండి ఈ పీఠాన్ని రెండు రోజులు ఉంచుకోవచ్చు అయితే ముందుగా గణపతికి గంధం కుంకుమ కుంకుమబొట్లను పెట్టి పువ్వులను సమర్పించాలి ముందుగా మనం ఆచమనం తీసుకోవాలండి ఆచమనం తీసుకోవడానికి అమ్మవారి దగ్గర పెట్టే పంచపాత్ర వేరుగా ఉండాలండి ఆచమనం తీసుకోవడానికి ముందుగా చేతిలోకి నీళ్లు తీసుకొని చేయి కడుక్కోవాలి తర్వాత ఓం కేశవ ఈ స్వాహ అని నీళ్లను చేతిలోకి తీసుకొని తాగాలండి ఓం నారాయణ స్వాహ ఓం మాధవాయి స్వాహ అనుకుంటూ ఈ విధంగా మూడుసార్లు నీళ్లను చేతిలోకి తీసుకొని తాగాలి గోవిందాయన మహా అనుకుంటూ ప్లేట్లో నీళ్లను విడిచిపెట్టాలండి ముందుగా గణపతికి పూజ చేసుకోవాలి గణపతికి ఎరుపు రంగు అక్షింతలతో ఎరుపు రంగు పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది గణపతి శ్లోకాలు వస్తే చదువుకోవచ్చండి అండి లేదా ఓం గమ్ గణపతి అయిన మహా అనుకుంటూ పూజ చేసుకోవచ్చు గణపతి అష్టోత్తరం చదువుకుంటూ అయినా పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చండి అమ్మవారికి ఎరుపు రంగు అంటే ఎంతో ప్రీతికరము ఎరుపు రంగు గులాబీలతో పూజ చేస్తే చాలా మంచిదండి గణపతికి ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత వస్త్రం కూడా సమర్పించాలి గణపతికి ధూప దీప నైవేద్యాలన్నీ సమర్పించిన తర్వాత హారతిచ్చి నమస్కారం చేసుకోవాలండి గణపతి పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారి దగ్గర కూడా పూజ చేసుకోవాలండి కామాక్షి దీపాన్ని కూడా తప్పకుండా పెట్టుకోండి కామాక్షి దీపాన్ని కూడా గంధం బొట్లు పెట్టుకోవాలి కామాక్షి దీపాన్ని ఎప్పుడూ కూడా ఏకాహారతోనే వెలిగించుకోవాలండి కామాక్షి దీపం దగ్గర కూడా రెండు అక్షంతలు పువ్వులు వేసి నమస్కారం చేసుకోవాలి దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర కూడా రెండు అక్షంతలు పువ్వులు వేసి నమస్కారం చేసుకోవాలండి మీ దగ్గర అమ్మవారి విగ్రహం ఉంటే పెట్టుకోవచ్చు లేదా అమ్మవారి కాయిన్ ఉన్నా పెట్టుకోవచ్చు లేదా లక్ష్మీదేవి అమ్మవారి కాయిన్ ఉన్నా పెట్టుకోవచ్చు లేదంటే అమ్మవారి ఫోటో దగ్గరైనా పూజ చేసుకోవచ్చు ముందుగా అమ్మవారికి పసుపు కుంకుమ గంధం అక్షంతలు పువ్వులు వేస్తూ ఈ శ్లోకం చదువుకోవాలండి మహంకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ప్రభ ఇష్టకామేశ్వరి కురియాత్ విశ్వశ్రీ విశ్వమంగళం అనే శ్లోకాన్ని చదువుకుంటూ పూజ చేసుకోవాలండి తర్వాత అమ్మవారి అష్టోత్తరం శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నానండి ఈ రోజున అమ్మవారికి మంగళకరమైన వస్తువులు పసుపు కమ్ములు చిట్టి గాజులు గోమతి చక్రాలు గవ్వలు వన్ రూపీ కాయిన్స్తో పూజ చేసుకోవచ్చండి నేను అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఎరుపు రంగు చిట్టిగాజులతో పూజ చేసుకుంటున్నానండి ఎరుపు రంగు అక్షంతలతో కూడా పూజ చేసుకుంటున్నాను ఎరుపు రంగు అక్షంతలు అంటే బియ్యంలో కుంకుమని కలిపి దయాదేవి చదువుకుంటూ ఈ విధంగా పూజ చేసుకున్నానండి దుర్గాదేవి పాటలు సహస్రనామాలు చదువుకుంటూ పూజ చేసుకోవచ్చండి ఈ విధంగా ఎర్రని గులాబీలు ఎర్రని చిట్టిగాజులతో పూజ చేసుకోండి అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది మనం అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు మనం కూడా నిండుగా గాజులు వేసుకోవాలండి మనం కూడా నిండుగా బొట్టి పెట్టుకొని గన్నం రాసుకొని కాళ్ళకి పసుపు కూడా రాసుకోవాలండి ఈ విధంగా అమ్మవారి అష్టోత్తరం సహస్రనామం చదువుకుంటూ కాయిన్స్తో చిట్టి గాజులతో పూజ చేసుకున్నానండి పువ్వులతో అక్షంతలతో కూడా పూజ చేసుకోవచ్చు ఇవన్నీ లేకపోయినా ఎరుపు రంగు అక్షింతలు ఎర్రని పువ్వులతో పూజ చేసుకోండి చాలా మంచి జరుగుతుంది వేపాకులు మామిడాకులు పెట్టుకుంటే చాలా మంచిదండి నాకు వేపాకులు దొరకలేదండి అందుకే పెట్టుకోలేదు మీకు దొరికితే మాత్రం తప్పకుండా పెట్టుకోండి వేపాకులు పెట్టుకుంటే అమ్మవారికి చలవా అంటారు ఈ రోజున అమ్మవారి పూజలో తప్పకుండా నిమ్మకాయలు కూడా పెట్టుకోవాలండి మూడు కానీ ఐదు కానీ పెట్టుకోవచ్చు ఈ విధంగా అమ్మవారికి అష్టోత్తర పూజ కంప్లీట్ అయిన తర్వాత రెండు అగరవత్తులను వెలిగించి ధూపం వేసుకోవాలండి తర్వాత అమ్మవారికి తాంబూలం సమర్పించాలి కుంకుమ పూజ కూడా చేసుకోవాలండి దసరా పండగ కాబట్టి అమ్మవారి దగ్గర ఈ రోజున అన్ని నైవేద్యాలు అన్ని పిండి వంటలు పెట్టొచ్చండి అలానే మహా నైవేద్యం భోజనం కూడా పెట్టొచ్చు చింతపండు పులిహార పెట్టచ్చు తర్వాత అమ్మవారి దగ్గర తాంబూలం పెట్టుకోవాలండి మూడు తమలపాకులు ఒక్క ఖర్జూరం రెండు పండ్లు పెట్టుకోవాలండి అట్టిపండ్లు కానీ జామపండ్లు కానీ కమలాకాయలు కానీ పెట్టుకోవచ్చండి తర్వాత అమ్మవారి దగ్గర గాజులు పెట్టుకుంటే చాలా మంచిది అమ్మవారికి ఎరుపు రంగు అంటే ప్రీతికరము ఎరుపు రంగు గాజులు పెట్టుకుంటే చాలా మంచిది అలానే అమ్మవారి దగ్గర కుంకుమ పూజ చేసుకోవాలండి నవమి రోజున దశమి రోజున తప్పకుండా ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా కుంకుమ పూజ చేసుకోవాలండి కుంకుమ పూజ చేసుకునేటప్పుడు దుర్గాదేవి అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకోవచ్చండి కుంకుమ పూజ చేసిన కుంకాన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ప్రతిరోజు కూడా మనం ధరిస్తే చాలా మంచిది పిల్లలకి పెట్టినా చాలా మంచిదండి అమ్మవారి పూజలో ఎన్ని దీపాలనైనా వెలిగించవచ్చు అండి ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు దీపాలను వెలిగించవచ్చు ఎన్ని దీపాలను వెలిగిస్తే అంత మంచిదండి అమ్మవారి పూజ కంప్లీట్ అయిన తర్వాత ప్రసాదం పెట్టి హార తీయాలండి అమ్మవారికి ఆవు పిడకలతో ధూపం వేస్తే చాలా మంచిది అమ్మవారికి ధూపం ఎక్కువగా వేయాలండి సాంబ్రాణి పొగ ఎక్కువ వేయాలి ధూపం ఎక్కువ వేస్తే ఎటువంటి దుష్టశక్తులు కూడా మన ఇంట్లోకి రాకుండా ఉంటాయి పండగ రోజైనా చీర పెట్టుకోవచ్చు లేదంటే జాకిటి ముక్కను కూడా పెట్టుకోవచ్చండి జాకిటి ముక్కతో పాటు తాంబూలం పెట్టవచ్చు అమ్మవారి దగ్గర పెట్టిన నిమ్మకాయల్ని వెహికల్స్ కట్టినా మంచిదే అండి ఇంటి ముందైనా కట్టుకోవచ్చు లేదంటే పిల్లలు పడుకున్నాక దిండి కిందైనా పెట్టవచ్చండి పిల్లలు భయపడకుండా ఉంటారు అమ్మవారికి పూజ చేసిన పువ్వుని కూడా మన తల్లో పెట్టుకోవచ్చు అండి చాలా మంచిది అమ్మవారికి ఈ విధంగా పూజ చేసుకొని దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి అమ్మవారికి ప్రసాదం తీసుకొని వెళ్తే ఇంకా మంచిది నవమి రోజు కానీ దసరా పండగ రోజు కానీ నిమ్మకాయల మాలను గుడిలో అమ్మవారికి సమర్పించినా చాలా మంచిది ఆ అమ్మవారి అనుగ్రహం మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అందరూ బాగుండాలి అందరూ మేము ఉండాలని నేను ఎప్పుడూ అనుకుంటాను అండి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను ఒకవేళ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకన్ యాక్ట్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బాయ్ అండి